హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని అయితే కోరుకుంటూ ఉన్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే నాది మార్నింగ్ రొటీన్ అండి. మంగళవారం రోజు మార్నింగ్ రొటీను. ఇంకా ఈ రోజు అయితే మా ఆయన వాళ్ళకి ఆఫీస్లో అయితే విజయదశమి వస్తుంది కదండి. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేస్తారు ఈరోజు. ఇంకా పిల్లలకు కూడా హాలిడే కదండి. ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్తానని అయితే చెప్పారు. ఇంకా అందువల్ల పిల్లల్ని కూడా అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. ఇంకా మార్నింగే ఇంటి ముందర కూడా అంతా క్లీన్ చేసుకునేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా పసుపు కుంకాలు కూడా ఇంటి ముందర అయితే ఇంకా గడప కూడా అలంకరించుకొని ఇంకా ముగ్గు కూడా అలంకరించి పెట్టుకున్నానండి. ఇంకా ఈ రోజు అయితే పిల్లల్ని అయితే రెడీ చేసేసి ఇంకా మా ఆయనతో పాటు అయితే పంపించేస్తాను. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అయితే టిఫిన్ అయితే తింటామని చెప్పారు. ఇంకా పిల్లలు వెళ్ళే లోపల అయితే నేను ఇంక వాళ్ళని రెడీ చేసేసి పంపించేసి ఇంకా ఆ తర్వాత నేను పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా లోపలైతే ఇవన్నీ కూడా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా మా చిన్న గార్డెనింగ్లో ఇంకా రాధాకృష్ణ ఉన్నారు కదండి. ఇంకా అక్కడ కూడా పువ్వులను అయితే మార్చేశాను. ఒక 2 రోజులకు ఒకసారి అలా నీట్గా మార్చేస్తూ ఉంటానండి. ఇంకా అప్పుడైతే మనకి ఫ్రెష్గా అయితే ఉంటాయి ఇంటి ముందర చూడడానికి పువ్వులు. ఇంకా పిల్లలు కూడా అయితే రెడీ అయిపోయారు. ఇంక మా పెద్ద పాపకైతే వీడియోలు తీయాలంటే అసలు చాలా చిరాకేస్తూ ఉంటుంది, ఏంది మమ్మీ నువ్వు అనేసి. ఇంకా అయినా కూడా నేను ఇంకా వీడియోస్ అయితే తీయడం ఆపను కదండి. ఇంకా మనందరికి కూడా ఇంకా చూపించాలి కదా ఇంక పిల్లలు ఎలా రెడీ అయ్యారు ఏంటి అనేసి. ఇంకా లోపలైతే వాళ్ళ డాడీతో అయితే పిల్లలు బయలుదేరేశారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఒక 9:30కి అలా ఇంటికి అయితే వస్తారండి. ఇంకా వచ్చి అయితే ఇంక పిల్లలకి టిఫిన్ అయితే చేసిస్తాను. ఇంకా అక్కడ ఆయుధ పూజ అయితే చేస్తారు ఆఫీస్లో. ఇంకా అది చూసుకొని మళ్ళీ ఇంటికి అయితే వస్తారండి ఒక 9 గంటలకు అట్లా. ఇంకా ఆ లోపలైతే నేను ఇంకా పూజ రూమ్లో అన్నీ కూడా క్లీన్ చేసుకునేసి ఇంక దేవుడి దగ్గర అంతా పువ్వులతో పెట్టి ఇంక పూలు అలంకరించుకున్నాను. ఇంక ఈరోజు మంగళవారం కదండి. ఇంకా స్వామివారికి కూడా నేను ఇండ్లంతా కూడా ధూపం అయితే వేసుకుంటాను. ఇంకా పిల్లల్ని అయితే పంపించేశానండి. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా తలంతా కూడా ఆరబెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు ఎంట్రుకలు అట్లా విరబోసుకొని ఇంకా దీపం పెట్టకూడదు కదా, ఇంకా అందువల్ల ఒక చిన్నగా ఒక జడ అయితే వేసుకొని ఇంకా దేవుడి దగ్గర పూజ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నానండి. మంగళవారం కాబట్టి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర దీపాన్ని అయితే వెలిగించుకొని ఇంకా పువ్వులతో అంతా కూడా అలంకరించుకున్నానండి. ఇంకా పూజ అంతా కూడా నాకు ఇలా కంప్లీట్ అయిందండి. ఇంకా ఈ రోజు అయితే నేను మంగళవారం శుక్రవారం అయితే కంపల్సరీగా ఇంట్లో ధూపం అయితే వేస్తానండి. ఇంకొకసారి బొగ్గులు ఉంటే వేస్తాను. ఇంకా బొగ్గులు లేకపోయినా కూడా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, మనం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత వీటిని నేను పడేయకుండా ఎత్తి పెట్టుకుంటాను. ఇంకా వాటిని స్టవ్ పైన అయితే పెట్టి బాగా వేడి చేసేస్తానండి. అగ్గి వచ్చేటట్టుగా కొంచెం ఆ పొగంతా పోయేటట్టు అయితే బాగా ఊపేస్తాను. ఇంకా కొంచెం అయితే అగ్గిలాగా అయితే వస్తుంది కదా. ఇంకా దాని మీద అయితే నేను సాంబ్రాణి అయితే వేసుకుంటానండి. ఇలా సాంబ్రాణి వేసుకొని మనం ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిది మంగళవారం శుక్రవారాలప్పుడు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా మనం ఈ విధంగా ధూపం వేసుకున్నామంటే ఇంకా అంటు ముట్టు ఏదైనా దోషాలు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయండి అమ్మవారి దగ్గర, తులసమ్మ దగ్గర. ఇంకా ఆ విధంగా అయితే నేను ఈ విధంగా ధూపం వేసుకుంటాను. ఇంకా ఇంట్లో కూడా పసుపు నీళ్ళు అయితే చల్లుతూ ఉంటానండి. మంగళవారము శుక్రవారము ఇంట్లో అయితే మూల మూలన కూడా పసుపు నీళ్ళంతా కూడా చల్లుతాను.
ఇంకా తర్వాత అయితే మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా పాపను అయితే వీడియో అయితే తీయమని చెప్పాను. ఇంకా మా పాప అయితే ఇంకా అక్కడి నుంచి అయితే స్వీట్స్ బొరుగులు అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా అక్కడ ఆఫీస్లో అయితే ఇచ్చారు రకరకాల స్వీట్స్. ఇంకా పిల్లలు అయితే తీసుకొని అయితే తింటూ ఉన్నారు. ఇంకా వాటితో పాటు బొరుగులు కూడా ఇచ్చారండి. మా ఆయన్ని వీడియో అయితే తీయమన్నాను కానీ ఇంకా తను ఇంకా అక్కడ హడావిడిలో మర్చిపోయాడంట. ఇంకా అక్కడ అమ్మవారిని అంతా కూడా అలంకరిస్తారండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆయుధ పూజ చేస్తారు కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా పిల్లలు అయితే బొరుగులు ఇంకా అవన్నీ కూడా పెట్టుకొని అయితే తింటూ ఉన్నారు. ఇంకా స్వీట్స్ అయితే భలే ఉన్నాయండి. నందిని స్వీట్స్ ఫ్రెష్గా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నిన్నైతే నేను నైట్ మీల్ మేకర్ కర్రీ అయితే చేశానండి ఇంకా చపాతీకి. ఇంకా అదే ఇంకా కొంచెం అయితే ఉంటే ఇంకా దాన్ని అట్లే ఎత్తి పెట్టేశాను. ఇంకా మార్నింగే ఇంక పిల్లలకి దోశ అట్లా చేసిద్దామనేసి ఇంకా మీల్ మేకర్ కర్రీ ఉండే లోపల ఇంకా పిల్లలకైతే దోశ అయితే చేసిస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా చట్నీ అట్లాంటివి ఏం చేయలేదండి. ఇంకా మీల్ మేకర్ కర్రీయే ఉంటే ఇంకా దాన్ని పిల్లలకి కానీ మా ఆయనకి దోశనైతే వేసి ఇచ్చేసాను. ఇంకా మార్నింగ్ వీళ్ళకి టిఫిన్ అయితే ఇదే పెట్టించేసానండి. ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం మీల్ మేకర్ అయితే ఉంది, దాన్ని మీల్ మేకర్ రైస్ అయితే చేస్తాను. ఇంకా ఆ రెసిపీని కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉన్నా కూడా మనకి చాలా బాగుంటుంది, స్పైసీగా అయితే బాగుంటుందండి. ఇంకా బిర్యానీకి సంబంధించినటువంటి మసాలాలు ఉంటాయి కదండి. ఇంకా బిర్యానీ ఆకు అయితే అయిపోయింది నా దగ్గర. ఇంకా బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ కూడా పెట్టుకున్నాను నేను. ఇంకా ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లగడ్డలు అయితే సన్నగా చిన్న చిన్నవిగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్లోకి కొంచెం కొత్తిమీర అయితే వేసేసి బాగా మిక్సీకి అయితే వేసి పెట్టేశానండి. ఇంకా బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఇలా బాస్మతి రైస్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి అయితే పక్కకు పెట్టుకునేసాను. ఇంకా కొంచెం వేడి నీళ్ళు అయితే బాగా కాయించేసి ఇంకా ఈ మీల్ మేకర్ ఉంటుంది కదండి, ఈ మీల్ మేకర్ని కొద్దిసేపు అయితే నానబెట్టేస్తాను. నానబెట్టేసిందంటే మనకి స్పాంజ్ లాగా మెత్తగా అయితే ఉంటాయండి. ఒక 5 నిమిషాల పాటు మనం నానబెట్టామంటే ఇది బాగుంటుంది. మనం చేసుకున్నప్పుడు కర్రీకి కానీ ఇలా రైస్కి కానీ ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పటికే నానబెట్టి ఎత్తేసామంటే మనకు కొంచెం గట్టిగా అయితే ఉంటుంది. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసి ఇంకా పచ్చిమిరపకాయలు ఇంకా బిర్యానీకి సంబంధించినవి ఉన్నాయి కదండి, ఇంకా వాటిని అన్నిటిని కూడా వేసేసి ఇంకా టమోటాలు, ఎర్రగడ్డలు అవన్నీ కూడా వేసి బాగా వేయించేస్తూ ఉన్నాను. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే నాకు ఈ రోజు అయితే అయిపోయిందండి. ఇంకా అందువల్ల అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అయితే వేసి పెట్టుకున్నాను. దాంట్లో మనం ఎప్పుడు కూడా కొంచెం కొత్తిమీర అయితే వేసి పెట్టుకున్నామంటే మన దగ్గర కొత్తిమీర అయిపోయినప్పుడు కూడా మనం ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్లో ఆ ఫ్లేవర్ అయితే అట్టే ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ లోపల అయితే మీల్ మేకర్ కూడా బాగా అయితే కొంచెం నానిపోయింది. ఇంకా దాన్ని కూడా బాగా మెత్తగా అయితే పిండేసి పక్కకు పెట్టుకుంటానండి. ఇంకా ఉల్లగడ్డలు ఉన్నాయి కదండి, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ ఉల్లగడ్డలను కూడా అయితే ఆయిల్లోకి వేసి వేయించేసాను. కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి అయితే వేసేసి కొంచెం కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. మిరప్పొడి, ధనియాల పొడి. ఇంక ఇది బిర్యానీ మసాలా ప్యాకెట్ అండి. ఇంకా దీన్ని కూడా అయితే కొంచెం వేసుకున్నాను. ఇది వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే మిరప్పొడి కానీ ధనియాల పొడి చూసి వేసుకోండి. ఇంకా తర్వాత కొంచెం అయితే పెరుగు అయితే వేసేసాను. ఇంకా కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కూడా సన్నగా అయితే కట్ చేసి వేసుకునేసాను. మీల్ మేకర్ని ఒక 5 నిమిషాల పాటు బాగా నానబెట్టేసానండి. అప్పుడైతే మనకి మెత్తగా వచ్చాయి చూడండి. ఇంకా దాన్ని కూడా వేసేసి ఇంకా కొంచెం తగినంత ఉప్పు అయితే వేసేసి ఇంకా బాస్మతి రైస్ ఉందండి, ఇంకా బాస్మతి రైస్ని కూడా అయితే పెట్టేసాను. ఇంక కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. నేను బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేస్తానండి. మామూలుగా మనం బియ్యానికి అయితే 2 గ్లాసులు వాటర్ వేస్తాం కదా, నేను ఇలా 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే వేసానండి. కుక్కర్లో 2 విజిల్కి అయితే పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఉప్పు కూడా మనం ఒకేసారి చూసి వేసుకునేసామంటే చాలా బాగుంటుంది. కొంచెం పెరుగు చట్నీ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా కారంగా అయితే ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇలా కంప్లీట్ చేసేసాను ఫుడ్ అయితే. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.